అందరికీ నమస్కారం అండి. దేవరకొండ బాలగంగాధర తిలక్ గారి గురించి, ఆయన జీవిత విశేషాల గురించి, ఆయన రచనల గురించి గతంలో మూడు వీడియోలు చేశాను. ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం. ఈరోజు ఆయన రచించినటువంటి ఒక గొప్ప పుస్తకం, కవితా సంకలనం అమృతం కురిసిన రాత్రి, దాంట్లో మొట్టమొదటి కవితను నేను ఈరోజు పరిచయం చేయదలుచుకున్నాను. ఆయన ఎంత చక్కగా చిన్న చిన్న పదాలతోటి, తేలికైన పదాలతోటి ఎంత అద్భుతమైనటువంటి భావాలు కురిపిస్తూ ఆయన కవిత్వం రాశారో ఈ ఒక్క కవిత చాలు. అందుకనే అమృతం కురిసిన రాత్రి పుస్తకంలో ఇది మొట్టమొదటి కవితగా ఉంది. దాని టైటిల్ నా కవిత్వం. నా కవిత్వం కాదొక తత్వం, మరి కాదు మీరనే మనస్తత్వం. నా కవిత్వం కాదొక తత్వం, మరి కాదు మీరనే మనస్తత్వం. కాదు ధనికవాదం, సామ్యవాదం, కాదయ్యా అయోమయం, జరామయం. కాదు ధనికవాదం, సామ్యవాదం, కాదయ్యా అయోమయం, జరామయం. గాజు కెరటాల వెన్నెల సముద్రాలు, జాజి పువ్వుల అత్తరు దీపాలు, మంత్రలోకపు మణిస్తంభాలు. గాజు కెరటాల వెన్నెల సముద్రాలు, జాజి పువ్వుల అత్తరు దీపాలు, మంత్రలోకపు మణిస్తంభాలు. నా కవిత చందనశాల సుందర చిత్ర విచిత్రాలు. అగాధ బాధ పాత పతంగాలు, ధర్మవీరుల కృత రక్తనాళాలు. నా కవిత చందనశాల సుందర చిత్ర విచిత్రాలు, అగాధ బాధ పాత పతంగాలు, ధర్మవీరుల కృత రక్తనాళాలు. త్యాగశక్తి, ప్రేమరక్తి, శాంతి సూక్తి. నా కళా కరవాల ధగద్ధగరవాలు.
త్యాగశక్తి, ప్రేమరక్తి, శాంతి సూక్తి. నా కళా కరవాల ధగద్ధగరవాలు. నా అక్షరాలు కన్నీటి జడులలో తడిసి తడిసి దయా పారావతాలు. నా అక్షరాలు కన్నీటి జడులలో తడిసే దయ పారావతాలు. నా అక్షరాలు ప్రజాశక్తుల వహించే విజయ ఐరావతాలు. నా అక్షరాలు ప్రజాశక్తుల వహించే విజయ ఐరావతాలు. నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు. నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు. విన్నారు కదండి, ఎంత అద్భుతంగా ఆయన రచనలు చేశారో, ఆయన ఎందుకు రచనలు చేస్తున్నాడో కూడా దీంట్లో తెలియజేశారు. ఆయన అక్షరాలు ఎలా ఉంటాయో కూడా తెలియజేశారు. మరి నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు అనేటువంటి పదాలు వినగానే మనం మైమర్చిపోతాం. నిజంగానే వెన్నెలలో ఆడుకునేటువంటి ఆడపిల్లలు మనకి అలా అలవోకగా కనిపిస్తూ ఉంటారు. ఎంత అందంగా ఉంటుంది ఆ దృశ్యం. ఇటువంటి కవితల సమాహారం అమృతం కురిసినట్టు అమృతం కురిసిన రాత్రి. మరి ఆ పుస్తకం కనుక దొరికితే ఆసక్తి ఉన్నవారు చదవండి. నా వీడియో మీద మీకు నచ్చినట్లయితే కనుక, నచ్చకపోయినా సరే మీరు ఎటువంటి కామెంట్లైనా సరే పెట్టండి, నేను చక్కగా స్వీకరిస్తాను. మరి నా వీడియోలు ప్రతిరోజు ప్రతిరోజు కాకపోయినా నేను ఎప్పుడు చేస్తే అప్పుడు మీకు రావాలనుకుంటే కనుక నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మీ ఇష్టం. అందరికీ నమస్కారం. ఉంటానండి మరి.